హాయ్ అండి, ఈ రాగి బిందెను లో నీళ్ళు తాగితే చాలా మంచిదండి. కానీ రాగి బిందెలో నీళ్ళు ఇట్లా నల్లగా అయినాక తాగితే కూడా వేస్ట్ అండి. ఇంకా రాగి బిందెను తెల్లగా మిలమిల మెరిసేలాగా ఒక టిప్ చెప్పబోతున్నానండి. కొంచెం రాక్ సాల్ట్ దొడ్డుప్పు తీసుకోవాలి. కొంచెం పీతాంబరి, పాడైపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదండి, ఆ పాడైపోయిన నిమ్మకాయలను కూడా రాగి బిందెలు తోమడానికి కానీ పాత్రలు తోమడానికి కానీ యూజ్ చేసుకోవచ్చు. నిమ్మకాయల రసం, నిమ్మరసం పిండుకోవాలి. ఒక నిమ్మకాయతో రాగి బిందె మొత్తం తెల్లగా చేయొచ్చండి. ఒక నిమ్మకాయ చాలు. తర్వాత దీన్ని చేద్దాం. తర్వాత ఎంత తెల్లగా అవుతుందో చూడండి. రాగి బిందె నీళ్ళు తాగితే చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా అది. అంటే ఇప్పుడు ఈ రోజులలో అందరూ ప్యూరిఫైలు అని అవని ఇవని వాటర్ తాగుతున్నారు. కెంట్ వాటర్, రాగి బిందెకి మించి వాటర్ ఏది లేదండి. ఇంట్లో తెల్లగా తోముకొని నైట్ నింపుకొని పెట్టుకొని ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా మంచిది హెల్త్ కూడా. ఇలా తోముతూ ఉండాలి. నిమ్మరసం పెట్టుకొని ఎంత ఈజీగా అంటే ఎంత ఈజీ అంటే అంత ఈజీ. దీనికి ఎక్కువ బలం కూడా ప్లేస్ చేయని అవసరం లేదండి. ఇలా చిన్నగా రుద్దుతూ ఉంటే అదే పోతూ ఉంటుంది. చూడండి ఎంత తెల్లగా అయిపోయింది ఇక్కడ. ఇట్లా కింద కూడా సింపుల్గా తోమేసుకోవచ్చు దీన్ని. ఏదో ఎంతో కష్టం అవసరమే లేదండి. ఏదో చూడండి లోపల ఎంత తెల్లగా అయిపోయిందో. గ్లాసు మేమైతే రోజు రాగి బిందెలో నీళ్ళే తాగుతామండి. పిల్లలు కానీ మేము కానీ అందరం. ప్యూరిఫైర్ ఉన్నా కూడా ప్యూరిఫైర్ వాటర్ అయితే అస్సలు యూజ్ చేయము. మా ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా అందరికీ రాగి బిందెల నీళ్ళే ఇస్తామండి మేము. చూడండి ఎంత తెల్లగా అవుతుందో. చాలా సింపుల్ అండి. ఇంత దొడ్డు రాక్ సాల్ట్, ఒక్క నిమ్మకాయ, కొంచెం పీతాంబరి వేసుకొని ఉంటే చాలు.
అందుకే మన తాతల కాలంలో రాగి బిందెల నీళ్ళు తాగేవాళ్ళండి. అందుకే ఇప్పుడు మనం బయటకు ఎక్కడికైనా వెళ్ళినా కూడా నదులలో రూపాయి కాయిన్స్ ఎందుకు వేస్తామని అంటే, ఇది అప్పుడు ఎందుకంటే నాణ్యాలు ఉండేటివి కాబట్టి వాళ్ళు రాగి బిందె రాగి వేస్తే అవి నీరు శుద్ధి అయి మనం చెరువులో నీళ్ళు తీసుకొచ్చుకొని తాగేవాళ్ళు మన తాతలు. అందుకే ఇంత రాగికి అంత ఇంపార్టెన్స్ ఇస్తారండి అందరూ. ఎంత మెరుస్తూ ఉందో రాగి బిందె. ఏం లేదండి, ఇందులో వాటర్ నింపుకొని నైట్ అంతా వాటర్ నింపేసి ఎర్లీ మార్నింగ్ మేము యూజ్ చేసుకుంటామండి వాటర్ని ఇందులో. దాని టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.